నమస్తే, నేను సిరి. సో <clears throat> ఇప్పటివరకు చూస్తున్నట్టయితే బాలీవుడ్ రికార్డ్స్ని బ్రేక్ చేసింది మాత్రం మన రాజమౌళి సినిమా బాహుబలి టూ అయితే ఇప్పుడు పుష్ప టూ కూడా రికార్డ్ని బ్రేక్ చేయడానికి సిద్ధంగా ఉంది అని చెప్పేసి కొన్ని వార్తలు అయితే ఉన్నాయి. దానికి తగ్గట్టే మనం చూసినట్టయితే పాట్నాలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎంత పెద్ద ఘన విజయాన్ని సాధించిందో చూసాము. సో ఇప్పుడు షారుఖ్ ఖాన్ గారి జవాన్ సినిమా ఏదైతే ఉందో దాని రికార్డ్స్ని బ్రేక్ చేస్తుందని చెప్పేసి అంచనాలు కూడా వేస్తున్నారు. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే పుష్ప టూ ఈ సినిమా గురించి ఎంత మాట్లాడుకున్నా అసలు తరగట్లేదు. ఎందుకంటే వెయ్యి రోజులు తీసుకుంది ఈ సినిమా మొత్తం కంప్లీట్ చేసుకోవడానికి. అలాంటిది ఇప్పుడు అసలు ఈ సినిమా ఫస్ట్ ఆగస్ట్లో, మేలో ఆగస్ట్లో అనుకున్నారు. తర్వాత చూస్తే ఇప్పుడు మళ్ళీ డిసెంబర్ ఫిఫ్త్కి ఫైనల్గా వస్తుందని చెప్పేసి అందరు హ్యాపీగా ఉన్నారు. అట్లనే ప్రీ రిలీజ్ ప్రీ బిజినెస్ ఎలా జరిగింది ఏంటనేది కూడా దాని మీద కూడా లెక్కలు ఎప్పటికప్పుడు తారుమారు అయిపోతున్నాయి. ఆ పుష్ప టూ రేంజ్ పెరుగుతూనే ఉంది, రోజు రోజుకి రిలీజ్ అయ్యే ముందు రోజు రోజుకి ఆ రేంజ్ అనేది పెరుగుతూనే ఉంది. సో ఇప్పుడు జవాన్, షారుఖ్ ఖాన్ గారి జవాన్ ఓపెనింగ్స్ ఏదైతే ఉందో ఆ రికార్డ్స్ని కూడా పుష్ప టూ బ్రేక్ చేస్తుందనే కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. సో మీ అభిప్రాయం ఏంటి sir?
Pushpa two trailer release అయినప్పుడు పదిహేడవ తేదీ పాట్నా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆ ట్రైలర్ రిలీజ్ అయింది. సో మనం చూస్తామన్నాం వ్యూస్ ఏ రకంగా వస్తున్నాయో. సో మాతృభాష తెలుగుకు మించి హిందీ ట్రైలర్కి ఎక్కువ మంది పట్టం కట్టడం అంటే తెలుగులో కూడా more than fifty million already చూశారు. సో హిందీలో చూసుకుంటే మోర్ దాన్ సిక్స్టీ మిలియన్ కనిపిస్తుంది. రెండు కలిపి చూసుకుంటే ఇప్పటికే రెండు వెర్షన్స్ ట్రైలర్ వ్యూస్ చూసుకుంటే వన్ ట్వంటీ మిలియన్ దాటిపోయింది. సో మరి ఈ పరిస్థితుల్లో అసలు ఎలా ఉండబోతుంది, ఏంటి ఆ మానియా ఏంది అని బాలీవుడ్ విశ్లేషకులే విస్తుపోతున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. సో అంటే ఒక చిన్న సినిమాగా పుష్ప వన్ని రిలీజ్ చేసినప్పుడు హిందీలో ఒక చిన్న అంటే యూట్యూబ్లో తెలుగు సినిమాల్ని డబ్ చేసి అక్కడ హిందీలో రిలీజ్ చేసుకున్నటువంటి గోల్డ్ మైన్స్ అనే కంపెనీ ఆ సినిమాని ఒక మామూలు తెలుగు సినిమా డబ్బింగ్ చేసి రిలీజ్ చేసినట్టే రిలీజ్ చేస్తే అక్కడ వంద కోట్లు వసూలు చేయటం అనేది, గ్రాస్ కలెక్ట్ చేయటం అనేది అందరినీ కూడా షాక్కు గురి చేసింది. అందుగురించి ఈరోజు పుష్ప టూ గురించి అంతగా ఆతృతగా ఎప్పుడెప్పుడు ఈ సినిమా మన ముందుకు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఆ యాంటిసిపేషన్ లెవెల్స్ ఇంకా బీభత్సంగా పెరిగిపోయాయని చెప్పాలి. సో మనకు తెలుసు ఆల్రెడీ ప్రీ బిజినెస్ వాల్యూ ఈ సినిమా వెయ్యి కోట్ల మార్కును దాటేసి ఆ రికార్డుని సృష్టించినటువంటి మొట్టమొదటి ఇండియన్ సినిమాగా ఒక చరిత్ర పుటల్లోకి ఎక్కింది. మరి ఈరోజు ఓపెనింగ్స్ ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు అంచనాలు కడుతూ ఉన్నారు. సో తెలుగు సినిమాలకు సంబంధించి తెలుగు సినిమాల్ని హిందీ డబ్బింగ్ వెర్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఇప్పటివరకు రికార్డు బాహుబలి టూ, దాని హిందీ వెర్షన్ సో యాభై కోట్ల మార్కుని దాటింది. సో నెట్, ఇది నేను చెప్తుంది నెట్, షేర్ కాదు. సో అలాగే గ్రాస్ కాదు, అంటే గ్రాస్ కంటే నెట్ వాల్యూ కాస్త తక్కువగా చూపిస్తుంది, షేర్ కంటే ఎక్కువ చూపిస్తుంది. సో ఆ నెట్ వాల్యూ యాభై కోట్ల మార్కు దాటిన బాహుబలి టూ ఒక పక్క, ఓవరాల్గా చూసుకుంటే షారుఖ్ ఖాన్ సినిమా లాస్ట్ ఇయర్ విడుదలై ఘన విజయం సాధించినటువంటి జవాన్, అది అరవై ఐదు ఏకంగా అరవై ఐదు కోట్ల నెట్ సాధించింది దేశంలో, మన దేశంలో. సో మరి ఇప్పుడు ఈ రెండు రికార్డుల మీద పుష్ప టూ గురిపెట్టిందని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పవచ్చు. సో ఈజీగా ఈ పుష్ప పుష్ప టూ హిందీ వర్షన్ మొదటి రోజు ఈజీగా యాభై కోట్ల మార్కును దాటేస్తుంది అని అంచనా వేస్తూ ఉన్నారు. ఈవెన్ సో జవాన్ రికార్డును కూడా, ఓపెనింగ్స్ రికార్డును కూడా బ్రేక్ చేసే అవకాశాలు చాలా వరకు ఉన్నాయని కూడా అనలిస్టులు భావిస్తున్న, ట్రేడ్ వర్గాల వాళ్ళందరూ కూడా భావిస్తూ ఉన్నారు. సో అది ఆ ఆ రెండు రికార్డులు, అంటే బాహుబలి టూ రికార్డుని బ్రేక్ చేయటం అనేది పుష్ప టూకి పెద్ద టాస్క్ కాదు. కాకపోతే జవాన్ రికార్డును బ్రేక్ చేస్తుందా లేదా అనేది మాత్రం చూడాల్సి ఉంది. అది దాన్ని కూడా బ్రేక్ చేసినా మనం ఏమీ షాక్ అవ్వాల్సిన పని లేదని కూడా చెప్తున్నారు. ఎందుకంటే పుష్ప టూ మేనియా ప్రస్తుతం ఆ స్థాయిలో ఉంది. సో ఏదైతే పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా అంటే ఈయన గాల్లో గన్ కాల్చి ఫైర్ కదా అంటే కాదు అని చెప్పేసి అనుకున్న వాళ్ళందరూ కూడా ఆయన అనుచరులందరూ చెప్పి చెప్పటం, తర్వాత Pushpa wild fire wild fire అని చెప్పేసి ఆయన చెప్పిన విధానం, దాంతో వెనక భన్వర్ సింగ్ షెకావత్ వెనక ఉన్నటువంటి వెహికల్స్ బ్లాస్ట్ అయిపోవటం, సో భూమ్ అంటూ ఒక బ్యాక్గ్రౌండ్ సౌండ్ రావటం, ఇదంతా కూడా నిజంగానే అలా ఒక బ్లాస్ట్ అవుతాయి ఆ రోజు పుష్ప టూ రిలీజ్ అయిన రోజు ఏదైతే డిసెంబర్ ఫిఫ్త్ ఉందో ఆ రోజు బాక్సులు అలా బ్లాస్ట్ అవుతాయి అని చెప్పి బాక్స్ ఆఫీస్ బాక్సులు బ్లాస్ట్ అవటం ఖాయం అని చెప్పేసి అందరూ కూడా సో భావిస్తున్నారు. ఎందుకంటే ఇంకొక డైలాగ్ కూడా ఉంది అందులో, పుష్ప అంటే నేషనల్ అనుకుంటివా, ఇంటర్నేషనల్ అని చెప్పేసి ఆయన చెప్పే స్టైల్ ఏదైతే ఉందో, అంటే ప్రతి డైలాగ్ ఈ సినిమాలో పుష్పరాజు అంటే బన్నీ నోట వెంట వచ్చే ప్రతి డైలాగ్ కూడా ఒక బ్లాస్ట్ లాగా ఉండేలాగా తను sukumar రాశాడు అని చెప్పేసి మనకి ఈ ట్రైలర్ని బట్టి అర్థమవుతోంది. ఖచ్చితంగా sukumar అలాగే allu arjun కెరీర్లో వాళ్ళ కెరీర్ మొత్తాన్ని కూడా పుష్ప వన్ మార్చిందని ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. కానీ పుష్ప టూ తోటి వాళ్ళ దర్శకుడిగా sukumar, నటుడిగా అలాగే ఒక స్టార్గా allu arjun ఆయన స్టేచర్ ఏదైతే ఉందో అది అసలు మొత్తానికి రూపురేఖలే మారిపోతాయి ఈ సినిమాతోటి అని అనిపిస్తూ ఉంది. సో విశ్లేషకులు అందరూ కూడా, అంటే ఇండస్ట్రీ వర్గాలు కూడా, అంటే కేవలం తెలుగు వాళ్ళే కాదు, భారతీయ చిత్ర పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సెలబ్రిటీలు కానివ్వండి, లేదా విమర్శకులు కానివ్వండి, విశ్లేషకులు కానివ్వండి, ట్రేడ్ వర్గాల వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే పుష్ప టూ అనేది మనం అంచనాలు కట్టలేము, అది ఏ స్థాయి బిజినెస్ చేస్తుందని చెప్పేసి. ఆల్రెడీ మనకి నార్త్ అమెరికాలో ఇంకా రిలీజ్కి ఇంకా చాలా టైం ఉంది, కానీ ఇప్పటికే వన్ మిలియన్ డాలర్స్ దాటేసింది దాన్ని ప్రీ టికెట్ సేల్స్. సో కాబట్టి పుష్ప టూ అనేది ఓపెనింగ్స్ పరంగా చూసుకుంటే సో ఖచ్చితంగా ఒక సరికొత్త రికార్డుని తెలుగు సినిమా పరంగా, అంటే హిందీలోకి డబ్ అయినటువంటి తెలుగు సినిమాల పరంగా సరికొత్త రికార్డుని సృష్టిస్తుంది, బాహుబలి టూ రికార్డుని చెరిపేస్తుంది అనేది ఖాయంగా కనిపిస్తోంది. జవాన్ దాని రికార్డును కూడా, ఆ రికార్డులు కూడా ఇప్పుడు ప్రమాదంలో పడ్డాయి, ఓపెనింగ్ రికార్డు అనేది కూడా ప్రమాదంలో పడిందని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు అంచనా వేస్తున్నారు. సో చూడాలి మరి డిసెంబర్ ఫిఫ్త్న ఏమవుతాయి ఈ రికార్డులన్నీ కూడా చల్లా చెదురైపోతాయి అని చెప్పేసి భావించడానికి ఎక్కువ ఆస్కారం అయితే కనిపిస్తూ ఉంది. ఆ ట్రైలర్కు వచ్చినటువంటి అమేయమైనటువంటి రెస్పాన్స్ ఏదైతే ఉందో దాన్ని బట్టి చూస్తే.
Right sir, right. Thank you so much sir.